శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. నిన్న మాకు కలిగిన కష్టానికి, నా పిల్లలకి తగిలిన దెబ్బలకి పండగ పూట మామూలుగా మొదలుపెట్టి ఆపుకోలేక మీ అందరితో పంచుకున్నాను. పండగ పూట మీ అందరి మనసు కూడా కష్టపెట్టినందుకు క్షమించండి. కాకపోతే ఉండలేక చెప్పానండి, మరొక విషయంగా కాదు. అందరూ ఎంతో అభిమానం చూపించారు. ఫలానా స్తోత్రం పారాయణ చేయండి, కొంతమంది మీ బదులు మేము రామరక్ష స్తోత్రం చదువుతామని చాలా కామెంట్లు వచ్చాయి. నాకు కొన్ని పేర్లు అన్నిటి మీద గుర్తులేదు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. మీ అభిమానమే నా పిల్లల్ని కాపాడుతుంది తప్పకుండా, మా కుటుంబాన్ని. మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని నేను ఎప్పుడూ భగవంతుడిని ప్రార్థిస్తాను. ఇదండి జరిగింది. అయితే నేను తెలంగాణ ముఖ్యమంత్రి గారికి ఒక విషయం చెప్తున్నానండి. గౌరవనీయులైన తెలంగాణ ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు, మేము ఆంధ్ర వాళ్ళమండి, అయినా మీరంటే ఎంతో అభిమానం ఉంది మాకు. మా అబ్బాయి ఈ బయటికి వెళ్ళి వస్తూ, ఈ మీకు ఫోటో కూడా పెడతానండి, నా ఛానల్ Avi Evi Anni Meetho Vijaya దగ్గర దగ్గర 2 years నుంచి రన్ చేస్తున్నానండి. మేము రాజమండ్రిలో ఉంటాం. మా వారు అడ్వకేటు, మా అబ్బాయి హైదరాబాద్లో ఉంటాడండి, IT job. మా పెద్ద అబ్బాయి వాళ్ళు బయటికి వెళ్ళి వస్తుంటే ఈ కైట్లు పతంగులు ఎగరేస్తారు కదండి, ఆ దారం కోసుకుపోయిందండి. కోసుకుపోయి మా అదృష్టం బాగుండి ప్రమాదం తప్పింది. అంటే బాగా కోసుకుపోయింది మేడంతా. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇంకొక ముందుకు వెళ్తే ఒక ఆక్సిజన్ మన బాడీకి వెళ్ళే నరం ఉంటుందండి. ఆ నరం కట్ అయితే ఇంక అంతేనండి. చాలా సంఘటనలు చూసాం, మీరు చాలా లక్కీ ఫెలో అని చెప్పి ట్రీట్మెంట్ ఇచ్చారట. మా అబ్బాయి అనే కాదండి, ఎవరిదైనా ప్రాణమే కదా. దయచేసి ఏదో చిన్నపిల్లలు దారంతో ఆడుకునేలా తప్ప ఇలా పందాలు, ట్వైన్ దారానికి గాజు పెంకులు రాసి ఇలాంటివన్నీ మీరు మీ గవర్నమెంట్ నిషేధించాలని, మీరు ఎన్నో మంచి చర్యలు తీసుకుంటున్నారని తెలిసి మిమ్మల్ని నా ఛానల్ ముఖంగా గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారిని నేను ప్రార్థిస్తున్నానండి. నా ప్రార్థన మీ వరకు ఎంతవరకు చేరుతుందో నాకు తెలీదు. నా ఛానల్ సభ్యులు ఎవరైనా ఉన్నా మగవాళ్ళు వాళ్ళు కూడా ఈ నా వీడియోని ఆయన వరకు చేర్చాలని నేను ప్రార్థిస్తున్నానండి. మా ఒక్కరి కుటుంబం కోసమే కాదు, అందరూ కూడా చాలా దీనివల్ల దెబ్బతిని ప్రాణాలు కోల్పోయారు. అందుకని మీకు మరీ మరీ ప్రార్థిస్తున్నాను రేవంత్ రెడ్డి గారు, ఈ పోటీల్ని, ఈ భయంకరమైన దాన్ని మీరు నిషేధించాలని నేను ప్రార్థిస్తున్నానండి. నిజంగా పిల్లాడికి ఏదైనా కూడా జరుగుంటే ఏమైపోతామండి మేము.
అది అందుకని మీరు తప్పకుండా నా విన్నపాన్ని వింటారని మీ మీద ఎంతో అభిమానంతో మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. అలాగే నిన్న నా వీడియోకి రెస్పాండ్ అయిన నా సబ్స్క్రైబర్ అందరూ నా వాళ్ళండి. నేను ఎప్పుడూ చెప్తాను నా వాళ్ళండి. ఈరోజు ఇంకా సగర్వంగా మీ మీద అత్యంత ప్రేమతో చెప్తున్నానండి. నా కష్టాన్ని మీ కష్టంగా మీరు పంచుకుని నాకు ఎంతో ఓదార్పునిచ్చారు. కాకపోతే హైదరాబాద్లో మా పెద్దబ్బాయికి మా కోడలు వాళ్ళ చుట్టాలు అందరూ వాళ్ళ ఇంటి చుట్టుపక్కల ఉంటారు దగ్గరగా, హాస్పిటల్స్ కూడా దగ్గరగానే ఉంటాయి. అందుకని ప్రస్తుతం అర్జెంటుగా నేను వెళ్ళక్కర్లేదమ్మా, నువ్వు రావక్కర్లేదు, నాకు పర్వాలేదు అని చెప్పాడు. చిన్న అబ్బాయికి దెబ్బ తగిలిందని చెప్పాను కదా, వాళ్ళు ఉండేది ఋషికొండ ఏరియా, ఊళ్ళో కాదు, వాళ్ళే ఉంటారు, అపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారనుకోండి, కానీ హాస్పిటల్స్ కూడా కొంచెం దూరం, పాపం నడవలేకపోతున్నట్ట. ఇదిగో రేపు వెళ్ళి కారులో వాడిని తీసుకొచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ అది ఇప్పిద్దామని అనుకుంటున్నాము. వాడి గురించి కూడా ప్రాణం విలవిల్లాడిపోతుంది. వాడు చిన్నవాడు, బాగా అందరికన్నా కొంచెం నాకు లేటుగానే పుట్టాడు. వాడు చాలా గారం సున్నితమైన పిల్లాడు. దెబ్బ ఎవరికైనా దెబ్బే, కానీ కొంచెం వాడు ఎక్కువ సున్నితత్వం ఉన్నవాడు. వాడిని ఎలా అయినా వచ్చి తీసుకొచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ ఇవ్వాలని అనుకుంటున్నామండి. ఏదో భగవంతుడి దయ వల్ల ఈ పాటిగా నేను మళ్ళీ తిరిగి మాట్లాడుతున్నాను మీతో. మీ అందరి అభిమానానికి కూడా ఎంతో సంతోషించాను. అయ్యో పండగ పూట అందరికీ ఈ విషయం చెప్పి మనసు కష్టపెట్టానే అని బాధ కూడా అనిపించింది. కానీ బాధ తీరా మీతో మాట్లాడడం మొదలుపెట్టిన తర్వాత నా బాధ తట్టుకోలేక మీ అందరికీ వివరించడం జరిగిందండి. అదే అయ్యో అది ఆ చిన్నపిల్ల బుర్ర ఎందుకో భగవంతుడు అలా చేశాడు తప్ప అది బుర్ర ఉంచకపోతే ఏమైపోను, అంత గట్టిది. చిన్నపిల్లల ప్రాణం ఎంత ఉంటుందండి, లేతగా ఉంటుంది వాళ్ళ చర్మం అది. మా అబ్బాయికి జరిగిన దెబ్బ ఫోటో కూడా మీకు ఇందులో వీడియోలో చూపిస్తాను. ఇదండి సంగతి. మీ అందరి ఆదరాభిమానాలు ఎప్పుడూ నా మీద ఉండాలి, మా కుటుంబం మీద ఉండాలని పదే పదే కోరుకుంటున్నాను. నిన్న శ్రీదేవి ఇది జయలక్ష్మి గారు రాజమండ్రిలో ఉన్నాను, మీ ఇంటికి వస్తాను, అడ్రస్ తెలియదన్నారు. అడ్రస్ పెట్టాను, కానీ ఆవిడేం రెస్పాండ్ అవ్వలేదు. తర్వాత ఇంకా అడ్రస్ తీసేశాను నేను. బహుశా ఆవిడకి ఏదో కుదిరిపోయి ఉండొచ్చు, కానీ ఆ విషయం కూడా చెప్పలేదు నాకు. మరి ఇది సంగతి అండి. ఈ నేను ముఖ్యమంత్రి గారికి చేసుకున్న విన్నపాన్ని మీకెవరికైనా వీలైతే మగవాళ్ళు ఇందులో ఉంటే తప్పకుండా కూడా ఆయన దాకా తీసుకువెళ్ళాలని కోరుకుంటున్నాను. నేను కూడా రేవంత్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. ఈ భయంకరమైన ఈ పతంగుల పోటీల్ని అవి అక్కడ నిషేధించాలి తెలంగాణలో అని. అందరి ప్రాణాలు ఇక్కడ ఆంధ్ర వాళ్ళ ప్రాణాలు తెలంగాణ వాళ్ళ ప్రాణాలు అని ఉండవు కదండి, ఎవరి ప్రాణమైనా ఒకటే. అక్కడ వాళ్ళందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ జరిగిన దారుణం తట్టుకోలేక ఏదో చిన్నపిల్లలు ఆడుకుని ఇలా పెట్టాలే తప్ప ఇంతంత పోటీలు ఇంత దారుణంగా పెట్టకూడదని నా ఛానల్ ద్వారా చెప్పే కదా. Avi Evi Anni Meetho Vijaya. నా పేరు విజయ పన్నాల. మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను ముఖ్యమంత్రి గారు, దయచేసి నా విన్నపాన్ని మన్నించండి. ఇదండి ఈరోజు నేను చెప్పే టాపిక్. మీరందరూ కూడా మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. మా అబ్బాయికి ఎంత దెబ్బ తగిలిందో ఫోటో కూడా పెడతాను, చూడండి. ఉంటాను, మీ స్నేహితురాలు విజయ పన్నాల.